సీతారాం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఉద్యోగుల సమ్మె జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈ సమ్మెలో గుర్తింపు యూనియన్ మేము పాల్గొలేదని, మేమేదో ఈ సమ్మెకి వ్యతిరేకంగా ఉన్నట్లుగా సిఐటియు ఏఐటిసి యూనియన్లు మొట్టమొదటి రోజునే, సమ్మె ప్రారంభించిన మొట్టమొదటి రోజు శుక్రవారం నాడే మా మీద వాళ్ళు పదో తారీఖున విమర్శలు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మొన్న కూడా మేము పత్రికా విలేకరుల సమావేశం పెట్టి చెప్పాం, ఈరోజు కూడా మీ అందరికీ చెప్తున్నాం, గుర్తింపు యూనియన్ అనేటటువంటిది ఇండిపెండెంట్ యూనియన్, మా స్వతంత్ర యూనియన్. మేము ఎవరికి ఎఫిలియేట్ అయ్యలేము, రాష్ట్రంలో ఏ ఫెడరేషన్లో కూడా మాకు భాగస్వామ్యం లేదు. అటువంటి మాకు స్వతంత్ర భావాలు ఉంటాయి, మా భావాలు మాకు ఉంటాయి. మేమేం చేయాలనేటటువంటి నిర్ణయించవలసింది సిఐటి ఏఐటీసీ కాదు. మేము వాళ్ళ తోక యూనియన్లు కాం. వాళ్ళు ఎప్పుడు సమ్మె నిర్ణయిస్తే, వాడు ఎప్పుడు ధర్నాలు చేస్తే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారంగా మేము యాక్ట్ చేయవలసిన అవసరం మాకు లేదు. మాది స్వతంత్ర యూనియను. జీవీఎంసీలో ఎంప్లాయీస్ మమ్మల్ని గౌరవించి ఎన్నిక చేసినటువంటి ఎన్నుకోబడినటువంటి యూనియన్ మాది. అయినప్పటికీ కూడా మేము క్లియర్గా చెప్పాం, ఏమని అంటే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఉద్యోగుల సమస్యల కోసం చేస్తున్నటువంటి సమ్మెకి గుర్తింపు యూనియన్గా మేము సంఘీభావం ప్రకటిస్తున్నాము.